స్టేజ్ పాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గేమింగ్ ఫర్ మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ సెవెన్ జీరో నైన్ త్రీ నైన్ సిక్స్ ఫైవ్ నైన్ సిక్స్ ఫైవ్ అప్పుడు ఐడియా అందుకు వచ్చిందని చెప్పాను కదా కొత్త మొత్తం అయిపోయిన తర్వాత నాకు బ్లాంక్ అయిపోయానమ్మా బ్లాంక్ అయిపోయింది ఏం చేయాలి మనం కాజీ ఆఫీస్కి వచ్చి కూర్చొని ఏం చేయాలి అప్పుడు నాకు ఐడియా వచ్చింది సీరియల్ ఐడియా లాగానే యూట్యూబ్ చూడటం మొదలుపెట్టే షార్ట్ ఫిల్మ్స్ అందులో బెస్ట్గా తీసిన వాళ్ళని పిలిచాను పిలిచి కొన్ని షార్ట్ ఫిల్మ్స్ చేసాం అందులో కొన్ని పాటలు రాయటం కూడా మొదలుపెట్టాను పాటలు మీరు రాసారా సో అదే టైంలో ఈటీవీలో అని చెప్పి వెబ్ సిరీస్ అంటే ఒక్కొక్క సిరీస్ అరగంటలో అయిపోవాలన్నమాట అరగంటే అరగంటలో కథ చెప్పడం అవి ఇప్పుడు శిష్యులను పెట్టేసి నేను అప్పుడప్పుడు సెటిల్కి వెళ్ళి స్టోరీ డిస్కషన్ మ్యూజిక్ సో ఇప్పటికీ మీరు అవి హ్యాండిల్ చేస్తున్నారు పర్యవేక్షిస్తున్నారు మన సండే సండే వస్తుంది ఇప్పుడు లైఫ్ పార్ట్నర్ ఒకటి తీశాను లవ్ యూ నా నానమ్మ అని ఒకటి తీశాను సుందరంగా ఆడి ప్రేమ ఒకటి తీశాను ఏవి ఎలనాటి ముద్దులని రాబోతుంది అనమాట ఇందు గలడందు లేడన్న సందేహం వలదు మా రాఘవేంద్రరావు గారు అన్ని ప్లాట్ఫామ్స్ లో ఆయన ఉన్నాను అని ప్రూవ్ చేస్తారు అద్భుతం అసలు అది కాకుండా ఈ కుర్రాళ్ళందరినీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఫోర్ థర్టీ నుంచి సిక్స్ వరకు ఎడ్లీ పిక్లు బాల్ ఆడతాం అనమాట వాళ్ళతో కలిసి కొంతమంది ఆ తర్వాత కీబోర్డ్ కిందాక మా అమ్మ చెప్పిన ఖాళీగా ఉంటుంది కీబోర్డ్ నేర్చుకోవచ్చు దాన్ని నేర్చుకుంటున్నారా నేర్చుకుంటున్నారు మీ ఫిట్నెస్ సీక్రెట్ ఏంటి రాఘేంద్ర గారు ఎప్పుడు ఆ స్మైల్ ఇన్ని యాక్టివిటీస్ చాలా జోష్ఫుల్గా ఉండడం సరదాగా ఉండడం అసలు మీ ఫిట్నెస్ సీక్రెట్ చెప్పండి మీరు ఏం తింటారు చెప్పండి తిండి దేవులే కానీ ఎక్కువ ఫోల్స్ ఉన్న చుట్టూ ఉంటారు మరి హార్వర్డ్ యూనివర్సిటీ ఇది జేసీ మిల్లర్ ఇటువంటి రత్తి పండుగని ఇలా తీడని ఆడని జోకులు వేసుకుంటూ నవ్వటం చాలా ఇష్టం నాకు నవ్వించటం కానీ అందుకనే భరణిను బ్రహ్మానందం బ్రహ్మానందండు కొంచెం పైటిక్ ఇది ఉందన్నమాట నేను రెండు మూడు కొటేషన్స్ అందరూ రాస్తున్నాక మనం ఎందు రాయకూడదని చెప్పి అందులో కూడా మనం అనుకున్నవన్నీ జరిగి ఉంటే ఇప్పుడు జరిగినవి అన్నీ మనం అనుకున్నవి కావు వా మనం అనుకున్నవన్నీ జరుగుంటే ఇప్పుడు జరిగినవన్నీ మనం అనుకున్నవి కావు నీ నువ్వంతగా అంతేగా అంతేగా అది కాకుండా లైఫ్ ని ఇంత లైట్ గా తీసుకుంటేనే సీరియస్ గా ఉంది సీరియస్ గా తీసుకుంటే ఎలా ఉంటుందని అదొకటి నాకు చాలా ఇష్టమైంది అది అది మెయిన్ అన్నమాట లైఫ్ ని ఎంత ఇది వచ్చినా కూడా దాన్ని వెల్కమ్ చేయటం జోకులు వేసుకుని మీరే పోయిందిరా సినిమా పోయింది అసలు మీకు ఏది ఆ ఆ బాధ మిమ్మల్ని అసలు టచ్ అన్నమాట అయితే ఇంట్లో కూడా అంతే మెడిటేషన్ చేస్తారా దానికోసం ప్రత్యేకంగా అదొకటి ఉంది మెచ్చువే పొద్దునే ఓ రోజు స్విమ్మింగ్ పూల్ పిలాటే రోజు స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ ఈవినింగ్ యోగ నిద్ర మెడిటేషన్ ప్రతిరోజు అఖిలిపాందనే స్నానం చేసి ఫార్టీ మినిట్స్ మెడిటేషన్ సో టైముని అలా విభజించుకుంటా పని లేకపోతే నాకు చెయ్యి కాళ్ళు ఆడదంటారు అందుకనే మీరు ఆ సిక్స్టీన్త్ ఇయర్ దగ్గర ఆగిపోయారు రాఘేంద్రరావు గారు ఇంకా అసలు ఏజ్ ముందుకి రాలేదు అంతే హ్యాపీగా ఎప్పుడు సరదాగా ఉంటాం ఈ వాళ్ళ దగ్గర నుంచి నేను నేర్చుకుంటున్నాను అమ్మా నా దగ్గర నుంచి వాళ్ళు నేర్చుకుంటున్నారు కొంతమంది చెప్తారు కదా కేజీ పన్నెండు వందల రూపాయలు ఉండే బియ్యం తింటాం లీటర్ ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు ఉన్న డైరెక్ట్గా హిమాలయాస్ నుంచి తెచ్చిన వాటర్ తాగుతాం అదే మా బ్యూటీ సీక్రెట్ అదే మా ఫిట్నెస్ సీక్రెట్ అంటారు కదా అట్లాంటి ప్రత్యేకమైన తిండ్లు మీరేం తినరా తిండి కూడా అసలు తర్వాత ఏంటంటే జనరల్గా రోజు పొద్దున పూట కూడా ఇడ్లీలు వడలు దోశలు ఇవ్వడం ఇప్పుడు ఏంటంటే ఒట్టి నట్సును ఫ్రూట్స్ మధ్యాహ్నం లంచ్ నైట్ ఓన్లీ టిఫిన్ సో అదన్నమాట మీ సీక్రెట్ ఆ గ్యాప్లో చిన్న పర్సనల్ ఇంట్రెస్ట్ పర్సనల్ ఇంట్రెస్ట్ ఏంటి ఏదో కాలక్షేపానికి కొంచెం అసలు సూపర్ ఎటు మనం ఈ విషయాలు మాట్లాడుతున్నాం కాబట్టి రాఘవేంద్ర గారు నాకు ఇందా నుంచి మిమ్మల్ని చూస్తున్నాను మీతో మాట్లాడుతున్నాను కానీ నా ధ్యాసంతా మీరు షర్ట్ మీద పెట్టుకున్నటువంటి ఆ గ్రీన్ అండ్ వైట్ బ్రోచ్ మీదకి వెళ్తోంది అసలు క్యూట్ క్యూట్గా ఉందంటే ఏంటి చెప్పండి దాని సిగ్నిఫికెన్స్ ఏంటి దాని బ్యూటీ ఏంటి ఇది ఏంజల్ ఉంటే మంచిది అంటారు అమ్మా ఏంజల్ ఏంజెలు ఇళ్ళల్లో కూడా ఏంజల్ బొమ్మ పెడితే చాలా లేకపోతే నువ్వు కూడా పెట్టుకో ఇంట్లో ఇది పెట్టుకో అని చెప్పి మా పిల్లలు ఇచ్చారు ఇది వాళ్ళు ఇచ్చిందంటే నాకు వాళ్ళకి వాళ్ళంటే నాకు ఎంత ప్రేమో అంటే అంత ప్రేమ అన్నమాట దీంతో చాలామంది అడుగుతారు ఇది ఎక్కడ పోతుందని చెప్పి రెండు మూడు ఒక్కోసారి పడిపోవచ్చు కదా ఒకటి మటుకు అందరూ రెండు మూడు ఎప్పుడూ పెట్టుకుంటాను ఒకటి మటుకు ఎక్కడ పడాలో అక్కడ పడు గొప్ప వ్యక్తి అక్క నాగేశ్వరరావు నిర్యాణం చెందినప్పుడు అన్నపూర్ణ చూడలోనే ఇది చేశారు ఫైర్ ఫైర్ లాస్ట్ అక్కడ చేశారు నాగార్జున ఎక్కువ ఎమోషనల్ అయితే నెల్లి గట్టికి కావాల్సిన ఇంటికి చూస్తే అది లేదు అందులో అనమాట అందున ఎప్పుడు సేఫ్టీకి దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా గొప్ప వ్యక్తికి ఇలా అనేక మెట్లు మెట్టు మీద మెట్టు మెట్టు మీద మెట్టు ఎల్లి ప్రసాద్ గారు అనేవారమ్మ అంటే ఆయన సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా చేసాం నేనంటే బాగా ఇష్టం రాఘంద్రా సినిమా పెద్ద హిట్ అయిందని అలా అబ్బాయి చెప్పాడు రాఘేంద్ర ఎంత పైకి వెళితే ఎక్కడో ఇది పడిపోకుండా తోడ్ బాధ్యత పడిపోకుండా చూడటం ఎంత హిట్ వెళ్తే అంత బాధ్యత దొరుకుతుంది అట్లా బ్యూటిఫుల్ జర్నీ ప్రత్యేకంగా అండి సీనియర్ ఎన్టీఆర్ గారితో మీరు చేసిన ప్రతి సినిమాలో ఆడియో బ్లాక్ బస్టర్ హిట్ అంతే చక్రవర్తి గారు మ్యూజిక్ అనుకోవచ్చు లేకపోతే వాట్ ఎవర్ కారణాలు ఏంటో మీరే చెప్పాలి కానీ అసలు ఆ పాటలకి మీరు దగ్గరుండి రాయించుకునేవారా లేకపోతే ఎన్టీఆర్ గారే రాసేవారా అసలు ఏంటి ఆ మ్యాజిక్ యాక్చువల్గా అమ్మా ఇందా చెప్పినట్టు రామారావు పిక్చర్ రాగానే ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ చేయాలి అన్నది అది అప్పుడుకి ఏంటంటే నాగేశ్వరరావు డ్యాన్సులు అంటే బాగా విపరీతంగా స్టెప్లు విజుల్ చేసేవాళ్ళు రామారావుకి అంత సాంగ్స్ అప్పుడు మిగతా వర్షిప్ ఉండేది కానీ ముందు అది కూడా కవర్ చేయాలని చెప్పేసి నా బిలీఫ్ ఎప్పుడు సాంగ్ హిట్ అవ్వాలన్నా ఇది చెప్తున్నా దాని లీడ్స్ ఇన్ బాగుండాలి సో సాంగ్స్లో ఆయన ఫెయిల్ అవ్వకూడదు అనుకుని ఆర్ఎస్ పారేసుకున్నాను అనే అడవి రౌండ్ల పాట మాదాన్ గారు మ్యూజిక్ ఆ పాట అప్పుడు ఏంటంటే హీరో కోసం పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే నీళ్ళలో పడిపోతుంది ఆయన వచ్చే లోపల ఆరేసుకోవాలని చెప్పి తీసుకుని ఈ లోపల ఆయన వచ్చేస్తున్నాడు ఆడియన్స్ ఎంత మంచి వాళ్ళంటే వస్తా ఉంటే చీర ఎగిరిపోయింది చిట్టే ఎక్కడి నుంచి చారేసుకుపోయి పారేసుకున్నాను అంటే ఓ ఏళ్ళలో డబ్బులు అంటే టేక్ ఆఫ్ ఉంటేనే అక్కడి నుంచి ఇక పాటలలో కూడా ఆయన కూడా అందులో కృషి ఉంటే మనుషులు ఋషులు తారల్లో ఎన్లైట్మెంట్ ఆఫ్ సోషల్ ఇది ఒక మోటివేషన్ మోటివేషన్ సాంగ్ తర్వాత కోకులమ్మ పెళ్ళికి అనేది తర్వాత మేజర్ చంద్రకాంత్ పుణ్యభూమి మేజర్ చంద్రకాంతలో పుణ్యబోధి ఆ దేశం ఏ ఎక్కడికి వెళ్ళినా సరే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ న జనవరి ఇరవై ఆరున ఈ పాట ప్లే అవ్వకుండా భారతదేశంలో ఇక్కడ ఉండదు అంతే అదిను ఆయన అందులో కూడా అన్ని గటపులు శివాజీ శివాజీ అల్లు సీతారాజు ఆయన అనేవాడు బ్రదర్ చాలా మంది చేశారు జాగ్రత్త అని అంటే అల్లు సీతారాజు కట్టబొమ్మను కూడా ఇచ్చాం కదా శివాజీ గణేష్ సార్

అందులో ఎక్కువచ్చాడు ఆయన ఎక్కొచ్చి ఇట్లా దిగితే ఓ బెంగళూరు ప్యాలెస్లో తీసాం ఎవరు కట్టాలరా పన్ను అమ్మో ఇక ఇక ఆయన టాపిక్ నువ్వు సౌందర్భంలో టాపిక్ వచ్చినప్పుడు నేను తట్టుకోలేక ఏడ్ చేశాను ఇప్పుడు కూడా లైట్గా మీ కళ్ళు చమరుస్తున్నాయి అర్థమవుతుంది అంటే నాకు ఆయన లేకపోతే అసలు అంటే అంత బాగా చూసుకున్నారమ్మా చూసుకున్నారు నేను అస్ అందుకనే చెప్తున్నాగా ఫస్ట్ ఆయన మీద క్లాప్ కొట్టడమే నాకు నా ముహూర్తం అంటారా గొప్ప ముహూర్తం అన్నమాట నా జీవితానికి అందుకనే ఆయన దేవుడులాగా నా జీవితంలో మర్చిపోవాలని మీరు అలాగా ఇప్పటికీ తలుచుకుంటూ సందర్భం వచ్చినప్పుడు అలా ఆయనకి కృతజ్ఞతలు చెప్పడం అంటే మీ గొప్పతనం అంతే పాటల ప్రస్తావన వచ్చింది కాబట్టి శ్రీదేవి గారితో మీరు ఇరవై నాలుగు సినిమాలు చేశారు అసలు మీరు చేసినటువంటి హిట్ సాంగ్స్ గురించి మాట్లాడుకుంటూ వెళ్తే ఒక ఎపిసోడ్ మొత్తం దాని గురించే చేయాలి బట్ వన్ ఆఫ్ మై ఫేవరెట్స్ కానీ ఈ జనరేషన్లో కూడా ఈ ఇన్స్టాగ్రాము ఫేస్బుక్ యూట్యూబ్లో రీల్స్ అని చేస్తూ ఉంటారు ఇప్పటికీ ఎవర్ ట్రెండింగ్ సాంగ్ సినిమల్లేపు అసలు ఎంత బాగుంటుందో ఆ పాట ఈ పాట వెనకాల ఉన్నటువంటి కొన్ని జ్ఞాపకాలని పంచుకోండి సార్ శ్రీదేవి హిస్టరీ అమ్మా ఎవరికి జరగని మా ఫాదర్ పిక్చర్లో చైల్డ్ ఆర్టిస్ట్ నేను అస్టెండ్ అయిపోతా ఉంటే షార్ట్ రెడీ అని చెప్పి ఎత్తుకుని తీసుకొచ్చి హ్యాక్ చేపించా ఓసారి కొన్ని కొన్ని నాకు ఇచ్చేసేవారు ఆయన నువ్వు అని మౌంట్ రోడ్లో ఎమ్మై రోడ్డు దాటు ఆడవాడుగా రావాలి నేనేంటి మనకు ఛాన్స్ దొరికింది బాగా తీయాలని చెప్పి అప్పుడే లైట్స్ అనమాట నేను ఇట్లా ఊపుతాను పరిగత్తుకు వచ్చాయన్నాను లైట్లు గ్రీన్ పడింది ఊపాను కార్లు వస్తాయి ఆ సెన్స్ పోయింది అయ్యో లక్కీగా ఆ షార్ట్ కూడా ఇందులో ఉంటుంది జస్ట్ ఎడ్జి తగిలి పడిపోయింది పడి అన్కాన్షియస్ అయిపోతే ఎత్తుకునే నాకు జైలు ఎన్ని అన్నమాట అయ్యో ఏమవుతుందా రిస్క్ అవుతుందా అలా స్టార్ట్ అయింది ఆ తర్వాత అర్థమైన తర్వాత ఫస్ట్ అటు ఇటుగా ఉన్నాయి తమిళ్ పదనాల ఐదు నెలలతో బాగా సో దానికన్నా బాగా తీయాలన్న ఛాలెంజ్తో ఆ సినిమాల్లో పువ్వు పాట ఒరిజినల్ కూడా భారతరాజు గారు చాలా బాధిస్తాడు నేను ఇందులో మన నా ఇది బొప్పాసకాయ దానిక ఏ ప్రోగ్రామ్కి వెళ్ళినా కూడా కంపల్సరీగా నాకు ఆనందం ఏంటంటే శ్రీరామనవమికి రామదాస్ పాటలు వేస్తారు మీద అన్నమయ్య పాటలు వేస్తారు ప్రోగ్రామ్స్లో ఏ సిరిమల్ల పువ్వు అసలు ఆ పాట గురించి మీరు చెప్పద్దు బ్లూ కలర్ నేను చిరంజీవి గారి బర్త్డే ఒక ఈవెంట్ హోస్ట్ చేశాను ఆ ఈవెంట్ కి వెళ్ళేటప్పుడు నా కాస్ట్యూమ్ శ్రీదేవి గారి కాస్ట్యూమ్ బ్లూ చీర బ్లూ బ్లౌజ్ అనమాట ఎగ్జాక్ట్ గా అని దెబ్బ నాకు అది కళ్ళం ఉంటుంది నాకే కాదు చాలా మందికి వీరాభిమానులు ఉన్నారు ఆ పాటకి అలా పాట పాటకి చాలా మాపేటి చేమ చెట్టు అదొకటి మర్చిపోలే ఈ ఫిఫ్టీ ఇయర్స్ బ్లాక్ బస్టర్ ఇయర్స్గా మాకు అందించి మీ మొత్తం ఎక్స్పర్టైజ్ కానివ్వచ్చు మీ స్కిల్ కానివ్వచ్చు సినీ రంగంలో మీరు పెట్టినటువంటి మీరు చూపించినటువంటి మీరు చేసినటువంటి సర్వీస్ మాకు ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ని మిగిల్చడంతో పాటు సార్ ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అన్న ఒక నేచర్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ లైఫ్ని సీరియస్గా తీసుకోకుండా సరదాగా తీసుకుంటే అంతకంటే బ్యూటీ ఇంకొకటి లేదు అన్నది చెప్తూ రెస్పాన్సిబిలిటీతో పాటు మోస్ట్ ఇంపార్టెంట్లీ మీరు పెట్టినటువంటి హార్డ్ వర్క్ నెక్స్ట్ జనరేషన్స్కి డెఫినెట్లీ ఒక ఇన్స్పిరేషనల్ పర్సనాలిటీగా మీరు నిలుస్తారు ఉండిపోతారు మా మనసుల్లో మరొకసారి మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ రాఘవేంద్ర గారు థ్యాంక్ యూ